హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఇంటికి మేము పండుగ వచ్చాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా మేక చూడండి పెద్దది, ఎంత పెద్దదో చూసారా ఫ్రెండ్స్ మేకని. మేమైతే గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్, ఫొటోస్ దిగాము. చూసారా ఫ్రెండ్స్, ఫొటోస్ దిగుతున్నాము. ఇప్పుడైతే ఎలుగుబంటి వచ్చింది. మా ఈసా ఎలుగుబంటి గెటప్ వేశారు, అది కొన్న మేము ఫోటో దిగాము. ఇప్పుడైతే చూడండి వేషాలు వస్తున్నాయి. ముందునైతే డ్యాన్స్, ఇప్పుడైతే వేషాలు. చూసారా ఫ్రెండ్స్, వేషాలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇక్కడైతే కేరళ వాళ్ళు వస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, కేరళ వాళ్ళు చూడండి డ్యాన్స్ చేస్తున్నారు ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, చూడండి కాళికాదేవులు. చాలా భయం వేసింది నాకు. కాళికాదేవులు అంటే చాలా భయం నాకు. నేను ఫోటో దిగడం వెళ్తే భయం వేసింది. ఇప్పుడైతే ఇలా కొండలు వస్తున్నారు, కొండ పట్టుకుని వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి డ్యాన్స్ చేస్తున్నారు వీళ్ళు. చూసారా? చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము గుడికి వచ్చాము. చూడండి, చూసారా ఫ్రెండ్స్, మేము గుడికి వచ్చాము. చూడండి కోలాటము ఎద్దు ఉంది అక్కడ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గుడికి తీసుకొచ్చాము. చూసారా ఫ్రెండ్స్ గుడిని చూడండి. చూసారా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఇంటి వచ్చేసి డాబా పైన భోజనాలు పెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి అందరం తింటున్నాము. చూసారా ఫ్రెండ్స్, తర్వాత రాత్రి అయిపోయిన తర్వాత మటన్ కొడుతున్నారు, మేకను కోసేసి. చూసారా ఫ్రెండ్స్, చూడండి అమ్మవారి ఫోటో చూపించలేదు కదా, చూడండి అమ్మవారి ఫోటో. Bye bye.